సునీత, సునీత,
ఆ, ఆ, ఏంటిది?
ఏం లేదు కానీ ఒక పెద్ద మనిషి అయ్యిండు ఇట్లాంటి నీకు చెప్పదు కానీ మీ సంసారం మంచిగా ఉండాలని చెప్తాను నేను.
ఏమైంది?
రోజు నీ మొగడు నీ దగ్గర పైసలు ఎందుకు కొంటపోతాడో తెలుసానే నీకు? తాగటానికి కొంటపోతాడు.
అవునా?
అంతేకాదే వాడు ఆడిపురాల సోకుల పడి తిరుగుతాండే. ఇదంతా మీ సునీత తెలిస్తే నీ గతేంద్ర అంటే ఏ అది వంటిండుకుందేలో అదేమంటే తీ అని అంటాండే. జర నువ్వన్నవాడిని ఆజ్ఞలు పెట్టుకోయే.
సరే.
మళ్ళా నేను చేస్తాడు ఫోన్ అన్న చేద్దాం. అబ్బా ఫోన్ మర్చిపోయినా కదా, ఇంటికి పోయి తెచ్చుకుంటా పట్టు.